హాయ్ ఇలా అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తు మంచిగా ఉన్నా. నేను మీ ramadevi muchatlu. మన ఛానల్ని కొత్తగా చూసేటోళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగానే ఒక లైక్ అయితే ఇచ్చుడు మర్చిపోకుర్రి. అయితే ఈరోజు ముచ్చట ఏందంటారా, వర్షాలు అయితే ఫుల్ పడుతున్నాయి, ఎలా పొట్టు పొట్టు పడుతున్నాయి కదా. మొన్న నుంచి స్టార్ట్ అయిపోయింది. అందరి ఇళ్ళలోనైతే ముసురు చల్లచల్లగా చలి చలి అయితే ఉండే ఉంటుంది కదా. చూసారు కదా, ఆల్రెడీ ఇప్పుడు నేను వీడియో తీస్తున్నా, అది కూడా ముసిరే పడుతుంది. అయినా కూడా తీసుకున్నా, తప్పులేదు కదా. ఎందుకంటే మీకు తమ్నైల్ చూస్తే అర్థమయ్యే ఉంటుంది. సౌందర్య వచ్చింది అన్నారు కదా, సౌందర్య ఎవరో కాదండి. ఇగో నేను ఇప్పుడు కరివేపాకు చెట్టు తెచ్చుకున్నాను అన్నమాట. అయితే ఏంటంటే నాకు సౌందర్య అంటే చాలా ఇష్టము. ఎవరికి పేరు పెట్టినా కూడా బాగుండదు కదా, అందుకని ఇగో మా అబ్బాయి మొన్ననైతే పీర్ల పండుగకు పోయిండు కదా, అక్కడికి పోయినప్పుడైతే ఇది కలమాకు చెట్టు తెంపుకరా బిడ్డ అని అంటే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే కలమాకు చెట్టు తెచ్చిండు. అయితే ఈరోజు అయితే నేను దాని పేరైతే సౌందర్య అని పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్. చూద్దాం ఇది నాకు ఎంతవరకు హెల్ప్ చేస్తుంది, అంటే నాకు ఎంతవరకు సేవ్ చేస్తుంది. కలమాకు చెట్టు అయితే లేదు మన పైననైతే, అందుకని నా చెట్టు పేరు అయితే సౌందర్య అని పెట్టుకున్నా. నాకు సౌందర్య అంటే చాలా ఇష్టం కనుక. వర్షాకాలంలోనైతే చాలా మందికి అయితే ఇదే ఉంటుంది అనుకుంటా. కొంచెం చెట్లు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఏదో ఒక చెట్టు పెట్టాలి, అది ఏనుకోవాలి, దానికి వచ్చే పండే కానీ పువ్వే కానీ దాంతో అయితే చాలామంది ఆనందపడతాం కదా. మీ నేనైతే ఇప్పుడు పక్క పంట ఉన్నది గన్నేరు చెట్టు, ఇదైతే నేను కొనుక్కొచ్చి పెట్టుకున్నా మందార చెట్టు. దీని కూడా మొగ్గలు పువ్వులు బాగానే పూస్తాయి. అది కాకపోతే పూసినప్పుడు మళ్ళీ మీకు వీడియో పెడతా, ఇంతకుముందు ఒకసారి పెట్టిన. ఇక ఇది వచ్చేసి అయితే ఈ కొమ్మ చూసిరా, ఇదైతే మొన్న నేను బోనాల పండుగకు మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి పోయినా కదా, నల్లపోచమ్మ గుడి కాడికి పోయినప్పుడు అయితే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికాడ తెచ్చిన కొమ్మ అదైతే పెట్టేసిన. అది మంచిగా ఏనుకుంది. అసలు రెండు కొమ్మలు తెచ్చిన అన్నట్టు, ఒక తొట్టులో ఒకటి పెట్టిన, ఇంకొక తొట్టులో ఇంకొకటి పెట్టిన. ఇక ఈ చెట్టు వచ్చి వేరే వాళ్ళు పోయిన సంవత్సరం వర్షాకాలంలో కట్ చేసారు, ఆ కొమ్మ అయితే తెచ్చిపెట్టిన. ఇదైతే చాలా మంచిగా వచ్చింది అసలు. పువ్వులు కూడా నేను బయట కొనుక్కొచ్చే ప్రసక్తి లేదన్నమాట. అట్లా మంచిగా పువ్వులు పూస్తాయి. మినిమం లేదులే అనుకున్న రోజు పది పదిహేను పూలు వస్తే ఇంకొక్కొక్కసారి అయితే ఎక్కువనే ఉంటాయి. ఇక ఈ కొమ్మ కూడా మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికాడ నుంచి తెచ్చింది మందార కొమ్మ అయితే. మంచిగా అయితే ఇప్పుడు ఈ వర్షాకాలంకి అయితే అసలు ఎంత మంచిగా అవుతున్నాయి అంటే చెట్లు. మళ్ళీ చెట్లు కూడా ఆనందం కదా, చెట్లను చూస్తుంటే ఆకులను పువ్వులను చూస్తుంటే ఏదో హ్యాపీగా ఎంజాయ్ ఎంజాయ్ చేసినంత కనిపిస్తుంది. ఎందుకంటే పాపం మొన్నటిదాకా ఎండలు కొట్టి కొట్టి ఉన్నాయి కదా, మనం పోసే నీళ్ళు కూడా వాటికి ఏమాత్రం సరిపోతాయి చెప్పండి, అదనమాట. అయితే చూసారు కదా పువ్వులు అయితే ఎంత అందంగా ఉన్నాయంటే మస్తు పువ్వులు పూస్తున్నాయి. అయితే ఏంటంటే ఈ మధ్యలో యూట్యూబ్లో ఇదైతే ట్రెండ్ నడుస్తుంది. ట్రెండ్ అంటే ఏంటిదంటారా విషయము, ఇదైతే పిల్లలు తెలియకుండా ఫోన్లు మాట్లాడుకుంటూ అది ఇది వాళ్ళ బిజీలో పడి ఆకులు నోట్లో పెట్టుకొని నవలడము, ఏదో ఒకటి నోట్లో పెట్టుకొని నమలడం చేయడం వల్ల ఒక అమ్మాయి అయితే చనిపోయిందంట గన్నేరు పూల చెట్టు అయితే. ఆ గన్నేరు పూల చెట్టు విషయంలో అయితే కొంచెం ఎవరి ఇంటికాడ ఉన్నా సరే కానీ జాగ్రత్తగా ఉండండి. అట్లే మన పిల్లలకు కూడా చెప్పుర్రి, ఆకులు అయితే నోట్లో పెట్టొద్దు చేయొద్దు అనేసి అయితే. ఇక ఈ చిన్న చిన్న మొలకలు వచ్చినాయి కదా, మొన్న మేము పుప్పొడి పండు తినింటిమి, ఆ గింజలు ఉండే, గింజలు వేస్తే వస్తాయని చూసినాము, అవి కూడా వచ్చినాయి ఫ్రెండ్స్. చిన్న చిన్న మొలకలు అయితే వర్షానికి ముసురుకైతే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకో విషయం ఏంటంటే అదే తమ్నైల్లో చెప్పాను కదా చుట్టాలు అయితే వత్తుర్రు అని. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ సండే అయితే మన దగ్గర అయితే బోనాల పండుగ ఉంది. పోషమ్మ బోనాలు, ఎల్లమ్మ బోనాలు, ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళకి బోనాలు అయితే సమర్పించుకుంటారు. మన హైదరాబాద్లో అయితే ధూమ్ధామ్ జరుగుతుంది, అదైతే మీకు ఎరుకున్న ముచ్చటనే కదా. అయితే ఏంటంటే ఇప్పుడు బోనాల పండుగకైతే మా అత్తగారు వాళ్ళు మా ఆడబిడ్డలు వస్తా అన్నారనమాట. వాళ్ళు కనుక వచ్చినప్పుడు ఇక మన ఇల్లు గజిబిజిగా ఉండి సామాన్ ఏం లేకపోతే ప్రతిదానికి దుకాణంలోకి పోతే ఎట్లుంటుంది చెప్పుర్రి. పోయిన నెల కిరాణా సామాన్ అదే డిమార్ట్కి పోయినప్పుడు సామాన్ అయితే చూపించిన కదా, మళ్ళీ నిన్న కూడా నేను డిమార్ట్కి పోయొచ్చుంటా అన్నట్టు. ఆ సామాన్ అయితే మళ్ళీ ఎప్పటికప్పుడు మంచి డబ్బాలన్నీ కడుక్కొని తోముకొని అయితే ఇక ఇట్లా డబ్బాలలో పట్టే కాడికైతే డబ్బాలలో పోసుకుంటా, మిగిలిన ప్యాకెట్లలో ఉంచి మళ్ళీ ఒక పెద్ద డబ్బాలోనైతే వేసి పెడతా. ఎందుకంటే ఇక మనకు అవసరం ఉన్నప్పుడు ప్రతిదీ ప్యాకెట్ తీసి లేదంటే పెద్ద పెద్ద డబ్బాలలోకి వెళ్ళి తీసి పోసుడైతే యాస్ట్ వస్తుంది కదా. మళ్ళీ ఏదైనా జర మంది నలుగురు ఇంట్లో చుట్టాలు వచ్చినప్పుడు సామాను స్టాక్ ఉంటే కొంచెం అది వేరే అనిపిస్తుంది. సామాన్లు అయితే డబ్బాలలో సామాన్ అయిపోతుంది కదా, అన్ని పప్పులు ఉప్పులు అన్నీ అయిపోగానే నేను ఎప్పటిదబ్బా అప్పుడే తోముకొని పెట్టుకుంటా. ఎందుకంటే మళ్ళీ అన్నీ ఒకటే తీసారి తీసి తోమి మళ్ళీ కడిగి పెట్టాలంటే నాకున్న స్పేసే తక్కువ ఉంటుంది కాబట్టి నేను ఎప్పుడైనా ఏ డబ్బా ఖాళీ అయితే ఆ డబ్బా ఖచ్చితంగా అప్పుడే తోమి అయితే పెట్టేసుకుంటా. ఇట్లా తోముకున్న డబ్బాలలోనైతే అన్నీ నింపుకొని ఇక సదురుకొని పెట్టుకుని జర ఇల్లంతా నీట్గా సదురుకున్నాం అనుకో మంచి లుక్ కనబడితే మనకు కూడా ప్రశాంతంగా ఉంటుంది కదా. అందులో మా అత్త కొంచెం స్ట్రిక్ట్ మళ్ళా, ఎందుకంటే మా అత్తమ్మ కూడా ఇంట్లో కూడా మస్తు నీట్గా చదురుకుంటుంది, చాలా నీట్గా అంటే నీట్గా, ఈగ వాలొద్దు దోమ వాలొద్దు అంత నీట్గా ఉంటుంది అన్నమాట. ఆమె కోసం అయితే కొంచెం ఆమె వస్తుందంటే ఇంకా కొంచెం నాకు భయమే ఎక్కువనే ఉంటుంది. ఎందుకంటే అత్త అంటే గాయంత భయం సుత ఉండాలి కదా, గది అన్నట్టు ముచ్చట. మొత్తానికి డిమార్ట్లో మిల్మేకర్లు అయితే దొరికినాయి, మస్తు చిన్నగా అంటే చిన్నగా ఉన్నాయి, బాగా ఇష్టంగానైతే నేను కొనుక్కొచ్చుకున్నా. మిల్మేకర్లు డిమార్ట్లో దేకపోదును, ఇదే ఫస్ట్ టైం నేను డిమార్ట్లో మిల్మేకర్లు తేవడం అయితే. చాలా చిన్న సైజులో ఉన్నాయని అయితే తెచ్చుకున్నా.
మొత్తానికైతే ఇలానైతే నేనైతే ఇల్లంతా సదురుకున్నాను అబ్బా. ఈ డబ్బాలు సామాను తెచ్చిన సామాను అయితే ఎక్కడెక్కడ పెట్టుడు. మా బిడ్డనైతే మస్తు రోజుల నుంచి గులాబ్ జామ్ అడుగుతుందని అయితే గులాబ్ జాము ప్యాకెట్ తెచ్చిన చేసుకుందాం అనేసి అవన్నీ చదరంగా కూడా ఇంకా ఇంత సామాను ఉంది. ఇంట్లో కూడా కొద్దిగా సామాన్ అయితే చెప్పిన కదా ప్యాకెట్లలో మిగిలిందనుకో ఒక పెద్ద డబ్బాలోనైతే వేసి పెట్టుకుంటాను. ఇట్లనైతే మొత్తానికి మిగిలిన ప్యాకెట్లు ఓన్లీ ప్యాకెట్స్ మాత్రమైతే ఇట్లా వేసి పెట్టుకుంటా. తర్వాత అయితే ఇక పాప అప్పడాలు తెచ్చుకుంటాం కదా, అప్పడాలు కూడా అంతే. నేను ప్యాకెట్లో పెడితే ఇప్పుడు అదంతా చెత్త పక్కపంటి చెత్త తయారవుతూ ఉంటుంది ఆ ప్యాకెట్ ఇప్పి తీసి పోసినప్పుడు. అందుకనేసి అయితే అట్లా నేనైతే అప్పడాలైనా ఏదైనా సరే అట్లా ప్యాకింగ్ తీసి అయితే ఒక డబ్బాలనైతే వేసి పెట్టేసుకున్నా. ఇందులో మనం వచ్చేసి మసాలాలు అయితే ఉన్నాయి, దంచిన మసాలాలు పౌడర్లు అన్నమాట. ఇంకో డబ్బాలు వచ్చేసి దంచని, అందులో కొన్ని ఎక్స్ట్రా ఉన్నాయి కదా అనేసి నేనైతే తెచ్చినవి అయితే ఏం పోయలేదు. ఇట్లా నేనైతే ఇవైతే ఈ డబ్బాలు అయితే మీషోలో బుక్ చేసుకొని ఉంటేనే అప్పుడైతే మీకు వీడియో పెట్టలేదు. చాలా బాగున్నాయి, మీరు కూడా కావాలంటే మీషోలో చూడండి, ఖచ్చితంగా దొరుకుతాయి. మన మసాలా డబ్బాలని మనం సెర్చ్ చేసినా కూడా దొరుకుతాయి. మొత్తానికైతే ఇక వంటింట్లో మాత్రం ఇట్లా చదురుకున్నాను అబ్బా. ఇక ఈ సర్ఫ్ ప్యాకెట్లు అయితే మీకైతే తెలుసు కదా నాకు ఉన్న అలవాటు, ఎందుకంటే నాలుగు రకాల సరుకులు అయితే తెచ్చి ఒకటే జాగాలో కలుపుకుంటా కదా. ఇవైతే ఇవి కూడా కలిపే టైం పని అవుతున్నది, ఎక్స్ట్రా పని అయితే. దానికైతే ఇక ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకున్నా, నిన్ననే ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసుకున్నా. మా అత్తమ్మకి చెప్పిన కదా మా అత్త గురించి, ఈగ వాలొద్దు దోమ వాలొద్దు అనేసి అయితే ఇక ఆమె కోసం అయితే ఇవన్నీ క్లీన్ అంటే నేను కామన్గా నీట్గానే పెట్టుకుంటా. కాకపోతే ఏంటంటే ఇంకా కొంచెం వెనక ముందు అయినా మనం ఇంట్లో పనులు అయితే చేసుకుంటాం కదా. ఇక మొన్ననే ఇల్లు దులుపుంటేనే, ఇల్లు దులిపిన తర్వాత బోనాల పండుగ వస్తుందని ఇవన్నీ కూడా క్లీన్ చేయాలి కదా, డీప్ క్లీనింగ్ అంటారు కదా, అట్లనే చేసిన అన్నట్టు. మొత్తానికైతే మన హాల్లోనైతే ఈ సెల్ఫులు చూసారు కదా, మీరైతే వీడియోలో చూసే ఉంటారు అప్పుడప్పుడు. ఈ ఫొటోస్ వచ్చేసి వేరే సైడ్ ఉండే, కానీ నేను ఈసారి అయితే ఇట్లా పెట్టుకున్నా. నాకంటే లక్ష్మీ దేవతను చూస్తేనైతే మంచిగా చెట్లల్లో కూర్చున్నట్టు ముద్దుగా చెట్ల కింద కూర్చున్నట్టు అయితే మంచి ఫీలింగ్ వచ్చింది, మంచి లుక్ కూడా వచ్చింది మాకైతే. మేము సోఫాలలో కూర్చున్నప్పుడు మంచిగా కనబడుతున్నాయి చూడ్డానికి కూడా. ఇవి వచ్చేసి అయితే పైన సెల్ఫ్లను అయితే పెట్టేసిన, ఇవి వచ్చి కింద సెల్ఫ్లో ఉన్నాయి. ఈసారి అయితే అవి పైకి ఎక్కినాయి. ఇక పిల్లలు ఉంటారు, వచ్చిన వాళ్ళు పోయిన వాళ్ళు అందరూ వాటిని ఊక ముట్టుకుంటూ ఉన్నారు, తీస్తూ ఉన్నారు, బాగున్నాయి భలే ఉన్నాయి అనేసి. సెల్ఫ్కి అయితే ఇంకా కవర్ అయితే వేయలేదు. ఇక ఇది వచ్చేసి అయితే మా కూతురిది మినీ కిచెన్ అన్నట్టు. ఇది మీకు ఇంత డీప్గా ఎప్పుడు చూపించలేదు, ఇంకా చాలా ఉన్నాయి ఆమె బోర్లు అయితే. కాకపోతే ఏంటంటే సెల్ఫ్లో ఎంతవరకు పట్టినాయి అంతవరకే చూపించిన, ఆమె కోసం తెచ్చుకున్న బోర్లే అన్నట్టు. ఇవన్నీ అయితే బోర్లతో చిన్నగా ఉన్నప్పుడు మేము ఫస్ట్ స్టార్టింగ్ వీడియోలో అయితే వీటితోటి చేసినాం. డౌట్ ఉన్న వాళ్ళు మన ఛానల్ని అయితే చూసుకోరి ఉంటుంది. స్టార్టింగ్ వీడియోలో అయితే మొత్తం మినీ కుకింగే చేసి ఉంటాను నేనైతే అప్పుడు. ఈ గిన్నెలు అయితే నాకు ముద్దు ముద్దుగా అనిపిస్తాయి.
నాకు ఇట్లా పిల్లలు ఆడుకునే బోళ్ళు అంటే మస్తు ఇష్టం. ఇప్పటికి కూడా నాకు ఇష్టమే. ఎందుకంటే మా చిన్నప్పుడు ఇవన్నీ లేవు. మేము అప్పుడు ఏంటంటే థమ్స్అప్ డక్కన్లతోటి ఆ మూతలతోటి ఈ మూతలతోటి ఆడుకునేటోళ్ళం. కానీ ఇప్పుడు పిల్లలకైతే అన్నీ వచ్చేసినాయి కదా. అందుకని కూడా మా పాప అడగకున్నా సరే కానీ నాకేదన్నా బయట నచ్చితే మాత్రం ఖచ్చితంగా మా బిడ్డ కోసం తెస్తా. కనీసం డెకరేషన్గానన్నా పెట్టుకోవడానికి నాకు చాలా ఇష్టం ఉంటుంది అనమాట. ఇక ఈ మనీ ప్లాంట్ వచ్చేసి అయితే నేను ఇది ఇందులో వాటర్లో పెట్టినప్పుడు అయితే చాలా చిన్నగా ఉండే. ఇప్పుడు అది వాటర్లోనే ఉంది, మట్టి ఏం లేదు. బాటిల్లో వాటర్ వేసి అయితే పెట్టిన మంచి ఆకులు అయితే వచ్చిన పెద్దగా కూడా అయింది చెట్టు. అట్లనే ఈ చిన్న చిన్న కప్స్ ఉంటాయి కదా, ఏది వదలకుండా మాత్రం ఇట్లనైతే చిన్న చిన్న చెట్లు అయితే పెట్టుకున్నా. అవి కూడా మంచిగా ఏనుకున్నాయి. ఫస్ట్ పెట్టినప్పుడు కొమ్మలే పెట్టిన, కానీ ఇంత పెద్దగా అయిపోయినాయి. అందుకని ఇప్పుడు మీరు కూడా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఏదైనా చెట్లు పెంచుకోవాలనుకుంటే ఇప్పుడే పెంచుకోండి. ఎండాకాలంలో పెట్ట ఏనుకోలేదు నేను పెట్టను అనే ఉద్దేశం ఉన్నవాళ్ళు ఇప్పుడు ట్రై చేయరు, ఖచ్చితంగా పెరుగుతాయి చెట్లు అయితే మంచిగా ఏనుకుంటాయి ఫ్రెండ్స్. చెట్లు ఇట్లా కొనుక్కొని కూడా తెచ్చుకొని పెట్టుకోవచ్చు. కానీ కాకపోతే ఏంటంటే వాళ్ళ ఇంటికాడ వీళ్ళ ఇంటికాడ తెచ్చిన కొమ్మలు చెట్లు ఏర్లు ఉన్నాయనుకో, అవి పెరిగినాక వాళ్ళ పేరునైతే గుర్తు చేస్తాయి. ఎందుకంటే వాళ్ళ ఇంటికాడ వీళ్ళ ఇంటికాడ తెచ్చినామనే పేరు వస్తుంది కదా, అప్పుడు కొంచెం మంచిగా అనిపిస్తుంది. వాళ్ళ ఇంటికాడ చెట్టు ఉన్నా లేకున్నా మా ఇంట్లోనైతే ఉంటుంది. ఇది అన్నట్టు ముచ్చట. వీడియోకి అయితే లైక్ ఇయ్యర్రి, మన ఛానల్ను ఫాలో కాండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.